ఉండాలి ఇరవై అడుగులు ఇంటూ ఇరవై రెండు అడుగుల సైజులో ఉండాలి మీరు ఆలోచన చేయండి ఉంటే ఒక కుటుంబం ఉంటే ఇది ఒక రూము దీంట్లో ఈ చిన్న రూమ్ లో మనిషి ఒక సెంటు భూమితో ఇల్లు అన్నారు దీంట్లో ఎలా బతుకుతారు ఆలోచన చేయండి ఒక నిర్మాణం చూడండి ఎంత నాసిరకంగా ఉందో ఈ నిర్మాణం అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి ఇంత భయానకంగా ఉంటే ఈ ఇల్లు పెద్ద విపత్తి ఏదైనా వస్తే కూలిపోయే పరిస్థితి ఆ స్లాబ్ అనీవన్ గా ఉండడం గాని లేకపోతే ఈ గోడలు వంకరటింకరగా ఉండడం కానీ లేదా దీనికి బేస్మెంట్లు సరిగా లేకపోవడం కానీ ఇవన్నీ కూడా ఎక్కడికి దారి తీస్తాయో ఆలోచన చేయాలి యాక్చువల్గా చాలా ఇప్పుడు ఇంజనీర్లు చెప్పారు ఇక్కడ సుమారుగా ఈ ల్యాండ్ తీసుకుంటున్నప్పుడు సుమారుగా నూట డెబ్బై ఎకరాలు ఇక్కడ జగనన్న కాలనీకి ప్రొక్యూర్ చేసినప్పుడు చెప్పారు ఈ భూమి వ్యవసాయమైన భూ భూ భూమిది దీంట్లో ఇంటి నిర్మాణం చేపట్టడం అంత క్షేమస్కరం కాదు ఇది వద్దు అని చెప్తే కూడా దీన్ని రాజకీయ అవసరాల కోసం కమిషన్ల కోసం ఈ పొలాన్ని తీసుకుని నూట డెబ్బై ఎకరాలను తీసుకుని నల్లరేగడ భూమిది వ్యవసాయాన్ని మంచి పత్తి పండించేటువంటి నల్లరేగడ భూమి దీన్ని తీసుకుని జగనన్న కాలనీల కింద మొదలు పెట్టారు దీని నిర్మాణం కూడా చాలా క్లియర్ గా ఉంది ఇప్పుడు నిర్మాణం సరిగా లేదు స్పేస్ ఒక సెంట్లో సరిపోదు నాసిరకం బిల్డింగ్ కడతా ఉన్నారు బిల్డింగ్ కట్టడానికి యోగ్యమైనటువంటి భూమి కూడా కాదు కుంగిపోయే భూమి ఆ రకమైనటువంటి పునాదులు వీటితో ఎంత ఇబ్బంది ఉంటుందో ఎన్నిక ఎంతకాలం ఉంటుందో వీళ్ళ ఉద్దేశమే దీన్ని ఏదో రకంగా ముగించే ఇంటి ముగించామంటే ముగించామన్న రకంగా ఉంది తప్ప నాణ్యత లేని వ్యవహారం ఇది ఆదోని అర్బన్కు సంబంధించిన అంటే పట్టణానికి సంబంధించినటువంటి జగనన్న కాలనీలకు ఏర్పాటు చేసినటువంటి స్థలంలో ఉన్నాను ఇది మండగిరి పంచాయతీలో వస్తుంది మనకి సుమారుగా నేను తీసుకున్న సమాచారం ప్రకారంగా నూట ఎకరాలు ఇక్కడ ప్రొక్యూర్ చేసినారు నూట డెబ్భై ఎకరాలు పొలాలని అగ్రికల్చరల్ ల్యాండ్ని ప్రొక్యూర్ చేసినారు అప్పట్లోనే ఎన్నో ఆరోపణలు వచ్చినాయి ఈ సర్వేలు చేసిన సందర్భంలో ఈ భూమిలో ఇళ్ళు కట్టుకోవడానికి యోగ్యమైనది కాదు అని అప్పట్లోనే సర్వేయర్లు చెప్పినారు అందరూ కూడా ప్రజలు కూడా చెప్తున్న సందర్భంలో వాళ్ళు ఏం పట్టించుకోకుండా నూట ఎకరాలు ఇక్కడ తీసుకున్నారు దీనికి ఎటువంటి అథెంటికేషన్ లేదు ఎక్కడా కూడా ఈ అధికారికంగా ఇది చాలా అంటే ఇల్లు గటటు ఎవరికైనా పేదవాడికి నరేంద్ర మోదీ గారు ఇల్లు ఇస్తే వంద సంవత్సరాలు ఉంటారనే ఉండాలని కోరుకుంటాడు కానీ ఈ ఇల్లు ఎంతకాలం ఉంటుందో తెలియదు మనకి అంటే వీళ్ళు కట్టే విధానము వీళ్ళు తీసుకున్న పొలం వీటిని చూస్తే చాలా భయంకరంగా ఇంతకుముందే నేను మీకు ఆ పునాదులు ఎలా కట్టారని చూసాను చిన్న గుంత తవ్వి దాంట్లో కొంచెం సిమెంట్ వేసి నాలుగు రాడ్లు పెట్టి దాని మీద పునాదులు పెట్టేసామంటున్నారు భీములు వేసామంటున్నారు తర్వాత జాస్ట్ ఆ భీముల మీద కన్స్ట్రక్షన్ ఇలా అది నేను కదా ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఒకటి రెండు మూడు అవి ఉన్నాయి దీని తర్వాత ఆ వెనకాల కనిపిస్తున్నవి ఈ వెనకాల కనిపిస్తున్నవి ఇళ్ళు మనకు కనిపిస్తానా ఇది ఇళ్ళు పూర్తి చేసామంటున్నారు మీరు చూడండి ఎంత నాసిరకంగా ఉన్నాయన్న విషయాన్ని సరే ఓన్లే ఇవన్నీ నేను చెప్పే విషయం ఏంటంటే మొట్టమొదటిది ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో జరిగినటువంటి అవినీతి ఒక ఎకరా పదమూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్పి చెప్పున ప్రభుత్వం కొన్నట్టుగా మనకి రికార్డుల్లో చెప్తా ఉంది కానీ ఈ పొలాన్ని నాలుగైదు లక్షల రూపాయలు విలువ చేసే పొలాన్ని ఎస్టిమేషన్లు పెంచి పదమూడు లక్షల యాభై వేలకు పెంచి సుము కోట్లాది రూపాయలని ఎవరైతే స్థలం దారులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా అందరికీ తెలిసిన విషయమే ఇది మొన్న మూడు నాలుగు లక్షల రూపాయలు చేసే స్థలాన్ని పదమూడు పదమూడు లక్షల యాభై వేలకు చేసి ఆ డబ్బులన్నీ కూడా రైతుల దగ్గర నుంచి రైతులకు మాత్రం మూడు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు మిగతా డబ్బులంతా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కొట్టేశాడు ఇక రెండవ విషయానికి వస్తే ఈ ఇది స్కీమ్ ఎట్లాంటిదంటే స్థలం ఇచ్చిన తర్వాత ప్లాట్ ఇచ్చిన తర్వాత లేదా పట్టా ఇచ్చిన తర్వాత మనం అప్లై చేస్తే ప్రమా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది ముప్పై వేల రూపాయలు పెట్టి నరేగా నిధుల కింద రోడ్లు వాటిని వేయాల్సి వస్తుంది మిగిలిన కరెంటు కానీ డ్రైనేజ్ కానీ ఈ సదుపాయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది కానీ ఇక్కడ విచిత్రం చూడండి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేశాడు ఆర్భాటం పదివేల పట్టాలు ఇచ్చామని ఆర్భాటంగా ప్రకటించారు నాలుగేళ్ల కిందట రెండేళ్ల కిందట ఓ మాయాజాలం చేశాడు ఆయన ఐదు వేల మందికి ఇళ్ళు కడుతున్నాం ఇక్కడ అని పెద్ద ఎత్తున ప్రచారం చేసినారు హడావిడి చేశారు పత్రికల్లో అంతా రాసుకున్నారు సంతోషమే వేల ఇళ్ళు కట్టడానికి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే ఒక కంపెనీ ఆయనకు సంబంధించినటువంటి కంపెనీయే ఇది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి సంబంధించిన ఒక కంపెనీని తీసుకొని వచ్చి ఐదు వేల ఇళ్ళు కట్టే కాంట్రాక్ట్ ఆయనకి ఇచ్చినాడు ఆయన ఇవ్వడానికి లేదు కదా లబ్ధిదారులు ఐదు వేల మందిని పిలిపించి ఆ సచివాలయాలకు పిలిపించి వాలంటీర్ల ద్వారా మీరు అగ్రిమెంట్లు ఇవ్వండి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి అనే ఆయన కంపెనీకి అగ్రిమెంట్లు చేయించినారు కొత్త అకౌంట్ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసినారు ఐసిఐసి బ్యాంకులు ఐదు వేల అకౌంట్లు ఓపెన్ చేసినారు అంటే ఈ ప్రధానమంత్రి పంపించేటువంటి ఈ ఇళ్లకు డబ్బులన్నీ కూడా అకౌంట్లో పడతాయి అనే విధంగా తయారు చేశారు దాంట్లో పడిన డబ్బుల్ని ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకునేసేలాగా ఏర్పాట్లు బ్యాంకులో అగ్రిమెంట్లు చేసుకున్న చేసుకున్నారు ఇప్పుడు అసలు కథ మొదలైంది ఏ స్టేజ్లో ఇప్పుడు నాకు కనిపించిన ఈ రికార్డ్స్ ప్రకారంగా అయితే ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు రెండు సంవత్సరాల తర్వాత ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు సంతోషం అయిపోయిన తర్వాత ఏగో స్టేజ్లో స్టేజ్ను బట్టి డబ్బులు పడతాయి అకౌంట్లోకి ఆ లబ్ధిదారుల అకౌంట్లోకి సో ఏ స్టేజ్లో ఇప్పుడు పునాదుల స్టేజ్లో ఉంది దానికి కొంత డబ్బులు ఈ స్టేజ్లో ఇప్పుడు ముండి ఇక్కడ దాకా లేచిన గోడలు ఒక స్టేజు మీరు అక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ కనిపిస్తూ ఉంది ఇల్లు కనిపిస్తూ ఉంది దానికి ఒక రేటు ఈ రకం రేటుకి ఇస్తా నా ప్రశ్న ఏంటంటే లబ్ధిదారులకి అకౌంట్లు ఓపెన్ చేసినప్పుడు ఈరోజు కూడా చాలామంది లబ్ధిదారులతో నేను మాట్లాడినాను వాళ్ళకు ఏటీఎం కార్డులు ఇవ్వలేదు చెక్ బుక్లు ఇవ్వలేదు వాళ్ళ సంతకాలం ఆటో డెబిట్ పెట్టుకున్నారు అంటే ఆ అకౌంట్లో ఎంత డబ్బులు పడితే అంత వాళ్ళకి వెళ్ళిపోయేలాగా పెట్టుకున్నారు సో వాళ్ళకి తెలియదు పాపం ఎంత డబ్బులు ప్రధానమంత్రి వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాడు ఎంత జీఎన్ఆర్ కన్స్ట్రక్షన్ సేల్పోతుందని కూడా పాపం తెలియదు వాళ్ళకి చాలామంది లబ్ధిదారులు అసలు ఎవరికీ తెలియదు వాళ్ళకి సమా కనీస సమాచారం కూడా లేదు సో ఏ స్టేజ్లో ఉండే వీళ్ళు అధికారులతో కొమ్ముక్కై అధికారులు రాసేస్తారు ఆ మొండి గోడలు ఉన్నప్పుడు కూడా ఈ నేను నిలబడుకున్నటువంటి గోడలు ఉన్నది కూడా ఇల్లులాగా ఇల్లు అయిపోయిందని పూర్తి అయిపోయిందని రాసేస్తే లక్ష యాభై వేల రూపాయలు అకౌంట్లో పడితే ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోయి అది వెళ్ళిపోతుంది ఈ విధంగా జరిగే పరిస్థితులు ఉన్నాయి సో ఇంక అయిపోయింది ఎలక్షన్లు వచ్చినాయి ఇంకే సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉండడు ఈ ప్రభుత్వం కూడా ఉండదు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవన్నీ తెలిస్తే పాపం లబ్ధిదారుల పరిస్థితి ఏంటి లబ్ధిదారులకు సగంలో సగం మొండి గోడలతో ఉండిపోయినటువంటి ఇళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు సగం పూర్తయిన ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు నూట డెబ్బై ఎకరాల్లో ఐదు వేల ఇళ్లలో ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు ఈ పరిస్థితుల్లో దీన్ని ఎలా చేయాలా లబ్ధిదారు ఎవరిని అడుగుతాడు పోయి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని అడిగినాడు అనుకో నాకేం సంబంధం లేదు మీరు జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అనే కంపెనీతో కాంట్రాక్ట్ చేసుకున్నారు దానికి డబ్బులు పోయినాయి అంటాడు జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అంటే వా ఎవరు దగ్గరే పోతారు పాపం లబ్ధిదారులు అది ఎవరో కాదు సాయి ప్రసాద్ రెడ్డి సొంత కంపెనీలో అయ్యుండొచ్చు ఎవరికి తెలుస్తుంది ఎవడు ఎవడు సమాధానం చెప్పేవాడు ఉండడు ఈ ఐదు వేల మందికి సో ఈ రకంగా ప్రజలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది దీని మొత్తానికి అంటే ఇక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి స్థలం కొనడంలో డబ్బు సంపాదించినాడు ఇప్పుడు కాంట్రాక్టర్ పేరు మీద ఆయన సొంత కాంట్రాక్టర్లు పెట్టుకొని ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ తీసుకొని ప్రజలకు నేరుగా నరేంద్ర మోదీ వేస్తున్న డబ్బుల్ని కొట్టేస్తూ ఉన్నాడు తర్వాత కూడా కాంట్రాక్ట్ నాతో ఉంది అనే పేరు మీద ఆ కంపెనీ ఈ ఈ లబ్ధిదారులు బయటపడలేరు ఇంకా ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినారు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోతా ఉన్నాయి బయటెట్టబడతాడు అబ్ధిదారుడు జీవితకాలం నాకు అర్థమైనంత వరకు కూడా ఈ ఐదు వేల మంది ఎవరైతే లబ్ధిదారులు ఇళ్ల కోసం డబ్బులు కట్టేశారో వాళ్ళ జీవితకాలం వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశమే లేదు ఆ రకమైన చక్రబంధనంలో ఇరుక్కుపోయారు ఐదు వేల మంది కూడా వాళ్ళని ఇప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు ఎలక్షన్లు కదా మాకు ఓటు అంటాడో నేను చెప్పినట్టు చేయాలంటాడు మా మీటింగ్లకు రావంటాడు ఎవరన్నా ఎదిరిస్తే వాడి మీద పోలీస్ కేసులు పెడతాడు ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంది ఈ కుంభకోణం ప్రజలకు తెలియాలి ఆదోని ప్రజలకు ఎందుకంటే ఈ ప్రభుత్వం డబ్బులండి ప్రభుత్వ డబ్బులంటే ఎవరివి ప్రజల డబ్బులే ప్రజల డబ్బుల్ని లబ్ధిదారుల పేరు మీద ఏ విధంగా మోసం చేస్తున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అనే విషయాన్ని చెప్పడానికే నేను ఈ సమాచారం అంతా తీసుకొని లబ్ధిదారులతో అంతా మాట్లాడి ఈరోజు సైట్ విజిట్కి వచ్చాను ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఎమ్మెల్యే అన్నవాడు ప్ర పేదవాళ్ళ జీవితాలతో ఇలా ఆడుకోవచ్చా ఎమ్మెల్యే అన్నవాడు లబ్దిదారి ఎవరైతే నేరుగా కేంద్ర ప్రభుత్వం డబ్బులిచ్చి ఇళ్ళు కట్టించేటువంటి పేదవాళ్ళందరినీ కూడా ఈ విధంగా దుర్మార్గపు ఆలోచనలతో డబ్బు సంపాదించుకునే వస్తువులాగా మార్చుకోవచ్చా ఇది ఈరోజు ప్రశ్న ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవాల్సి ఉంది సాయి ప్రసాద్ రెడ్డి అసలు స్వరూపాన్ని చూపించడానికి మాత్రమే నేను మీ అందరి ముందు నిలబడుకోను వితంతువులు ఒంటరి మహిళలకు సంబంధించిన ఇళ్ళు కూడా దీంట్లో ఉన్నాయి ఇవన్నీ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు పెన్షన్తో అనుసంధానం చేశారు వాళ్ళకు ప్రతి నెల పెన్షన్ పడుతుంది కదా లాస్ట్ మంత్ నుంచి ఏమైందంటే నాకు ఒక నెల సమాచారమే ఉంది అంతకుముందు వెరిఫై చేయాల్సింది నేను వీళ్ళకి పెన్షన్లకు డబ్బులన్నీ కూడా ఏ కాంట్రాక్టర్ అకౌంట్ ఏదైతే ఉందో దాంట్లో పడతా ఉన్నాయి పోయి అది ఆటోమేటిక్ డిడక్ట్ అయిపోతూ ఉన్నాయి కాంట్రాక్టర్కి అంటే పెన్షన్ ఏదైతే వితంతువులకి ఒంటరి మహిళలకు వస్తుందో దాన్ని కూడా ఈ ఈ ఈఎంఐల కింద ఈ ఈ ఇళ్ల నిర్మాణం కోసమని కాంట్రాక్టర్ తనకి పోతా ఉన్నాయి ఒక్కొక్క సచివాలయ పరిధిలో డెబ్బై నుంచి వంద మంది ఒంటరి మహిళలు వితంతువులు ఉన్నారు వాళ్లకు ప్రభుత్వం ఏదైతే లబ్ధి చేకూర్చాలనుకుందో పెన్షన్ రూపంలో వాళ్ళని కాపాడుకోవాలనుకుందో అది సామాజిక బాధ్యత కదా ఆ సామాజిక బాధ్యతను కూడా ఈరోజు చేయలేని దుస్థితిలో పడిపోతుంది ప్రభుత్వాలన్నీ కూడా ఎందుకు ఈ పెన్షన్లు కూడా పోతారు ఎలా బతుకుతారు వాళ్ళు వితంతువులు ఒంటరి మహిళలు అది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కదా ఇది కోణం ఉంది ఇంట్లో మళ్ళీ